వెలుగు వివోఏలకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, బకాయి వేతనాలు చెల్లించాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, ఇన్సూరెన్స్ స్కీము అమలు చేయాలని, మహిళా మార్టుల్లో బలవంతపు సరుకుల కొనుగోలు ఆపాలని, కోర్టు ఉత్తర్వులని అమలు చేయాలని, రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు వెంటనే ఆపాలనే డిమాండ్స్ సాధనకై డిసెంబర్ 13వ తేదీన రాష్ట్ర ధర్నా విజయవాడలోని అలంకార్ సెంటర్ దగ్గర జరగబోతా ఉంది. ఈ ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివోఏలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ సర్క్యులర్ మీద గత 5 ఏళ్లుగా పోరాటం చేస్తా ఉన్నాం. ఆ సర్క్యులర్ అమలు చేయకుండా ఆపగలిగేటటువంటి పని చేశాం. కానీ ఈ దేశం ప్రభుత్వం ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, వర్ల రామయ్య గారు, లోకేష్ గారు, ఇంకా అనేక మంది పెద్దలు మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే కాలపరిమితి సర్కులన్నీ రద్దు చేస్తామని వివోఏలకి అనేక జిల్లాల్లో అలాగే రాష్ట్ర కేంద్రంలో మేము నిర్వహిస్తున్నటువంటి ధర్నాలకి, సభల్లో వచ్చి వాళ్ళు వాగ్దానం చేసే పని చేశారు. కానీ ఎన్నికలు అయిపోయి అధికారం చేపట్టిన తర్వాత ఇంత కాలానికి కూడా ఆ సర్క్యులర్ని రద్దు చేసేటటువంటి పని చేయడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కలిసాం, రిప్రజెంటేషన్ చేశాం. మేము చేసిన వాగ్దానం మాకు గుర్తుంది, తప్పకుండా ఈ సర్క్యులర్ని రద్దు చేస్తాం, మేము ఆలోచిస్తామని చెప్పారు. కానీ ఈ నెలలో కలిసిన సందర్భంగా రెండవది, మేము వాగ్దానం చేసినట్టు మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది న్యాయం కాదని చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే ఈరోజు వివోఏలని పర్మనెంట్ చేయమని అడిగితే, హెచ్ఆర్ పాలసీ ఇవ్వమనంటే, కనీస వేతనాలు ఇవ్వాలనంటే, వీటన్నిటికీ సంబంధించి వీళ్ళు మా ఉద్యోగులు కాదు, వీళ్ళు గ్రామ సమైక్య ఉద్యోగులు కాబట్టి ఏమైనా వాళ్ళకి సంబంధించే వాళ్ళు జీతం ఇస్తారు, ఏమైనా చేస్తారు, వాళ్ళకి ఆ రైట్ ఉందని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు వీళ్ళకి 3 సంవత్సరాలకే తొలగించడానికి కావాల్సినటువంటి సర్క్యులర్ బాగుందని చెప్పడం, రెండవది అసలు మేము వాగ్దానమే చేసినట్టు మీ దగ్గర ఏమి ఆధారాలు ఉండి అని మాట్లాడటం చూస్తా ఉంటే చాలా బాధాకరంగా, ఇబ్బందికరంగా కూడా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. వివోఏలకి, రాష్ట్ర నాయకత్వానికి, అలాగే జిల్లాల్లో నాయకత్వానికి మీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చండి. ఈరోజు వివోఏలకి వర్క్ లోడ్ ఎక్కువైపోయింది. కేవలం 8,000 రూపాయలు వేతనం ఇస్తా ఉన్నారు. వేతనాన్ని పెంచేటటువంటి పని చేయట్లేదు. గ్రామ సమాఖ్యల నుంచి 2,000 రూపాయలు తీసుకోమన్నారు. ఆ గ్రామ సమాఖ్యల్లో డబ్బులు లేక 2,000 తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా లేదు. గ్రామ సంఘాల్లో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా మండల సమాఖ్యకి, జడ్ఎస్కి, అలాగే స్త్రీనిధి పేరుతోటి సెర్పకి డబ్బులన్నీ తరలించేటటువంటి పని చేశారు. ఈరోజు 2,000 రూపాయలు తీసుకునే అవకాశం లేదు. వర్క్ లోడ్ ఎక్కువైపోయి అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
హెరాస్మెంట్ పెరిగిపోతా ఉంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజకీయ వేధింపులు పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4000 మందిని ఇప్పటికీ వివోఎల్ని తొలగించే పనిచేశారు. కోర్టుకెళ్లి స్టే తెచ్చుకుంటే వాళ్ళని తిరిగి ఉద్యోగాల్లో నియమించేటటువంటి పని చేయట్లేదు. ఏపీఎంలు ఆల్రెడీ కొత్త వాళ్ళని పెట్టి పేర్లు మార్పులు చేసే పని చేశారు. వాళ్ళ నిబంధనల ప్రకారం గ్రామ సంఘంలో జనరల్ బాడీ సమావేశం వేసి మెజారిటీ వాళ్ళు ఎవరు ఉండాలని నిర్ణయిస్తే వాళ్ళని వివోఏగా కొనసాగించాలి. కానీ నిబంధనలకి విరుద్ధంగా ఏపీఎంలు సీసీలు చేస్తా ఉంటే దాన్ని ఖండించేటటువంటి పని చేయడం లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి పని చేయడం లేదు. ఇప్పటికీ అనేక మంది వివోఏలని అక్రమంగా తొలగించారు, రాజకీయ కారణాలతో తొలగించారు. గ్రామ సంఘం జనరల్ బాడీ సమావేశాలు జరపకుండా, ఆ జనరల్ బాడీ తీర్మానం లేకుండా కొత్త పుస్తకాలు తెప్పించి వివో లీడర్లను మార్చి వాళ్ళతోటి సంతకాలు పెట్టించి ముద్రలేసి వాళ్ళని తొలగించే పని చేశారు. ఆన్లైన్ లో పేర్లు మార్పులు చేసే పని చేశారు. 25 ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఈ రోజు తొలగిస్తే వాళ్ళు ఏం పని చేసుకోవాలి? ఈ రోజు రాష్ట్రంలో 28,000 మంది వివోఏల ఉపాధికి నష్టం చేకూర్చేటటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. గత ప్రభుత్వం ఇలాంటి పనులు చేయడం వల్లనే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు చేసే పని ఈరోజు ప్రజలు చేశారు. మరలా వివోఏలకి వ్యతిరేకంగా ఈ రోజు ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తా ఉంది. ఇది సరైనది కాదని చెప్పదలుచుకున్నాం. అలాగే మహిళా మార్టులు పెట్టారు. ఆ మహిళా మార్టులు ప్రభుత్వం డబ్బులతో పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ పొదుపు మహిళల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి 100 దగ్గర నుంచి 300 రూపాయల వరకు వసూలు చేసి మహిళా మార్టులు పెట్టారు. ఇప్పుడు మహిళా మార్టులో సరుకులు కొనుగోలు చేయడం కోసం టార్గెట్లు ఇచ్చే పని చేస్తున్నారు. వాళ్ళు పొదుపు మహిళలు కొనపోతే మీరు కొనండి అనే పద్ధతిలో వివోఏల మీద ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా లోన్లు ఇచ్చేటటువంటి బ్యాంక్ లింకేజీలు తీసుకునేటటువంటి సందర్భంగా ప్రతి మహిళ 1000 రూపాయల సరుకులు కొనుగోలు చేస్తేనే లోన్ ఇస్తా, లేకపోతే లేదని చెప్తా ఉన్నాం. 5 నెలలుగా వేతనాలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయి వేతనాల గురించి మాట్లాడటం లేదు. లాంగ్ పెండింగ్ వేతనాలు బకాయిలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాటికి సంబంధించి మాట్లాడేటటువంటి పని చేయట్లేదు. అనేక మంది వివోఏలు పనిచేస్తూనే ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, అనారోగ్యంతో చచ్చిపోతా ఉన్నారు, యాక్సిడెంట్లే చచ్చిపోతా ఉన్నారు. కానీ వాళ్ళకి కనీసం ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా అమలు చేసినటువంటి పని చేయట్లేదు. వేతనాలు అడిగితే, సౌకర్యాలు అడిగితే మీరు మా ఉద్యోగులు కాదంటున్నారు, మీరు గ్రామ సంఘం ఉద్యోగులు అంటున్నారు. మరి గ్రామ సంఘం ఉద్యోగులు అయినప్పుడు మరి మీరెందుకు తొలగించే పని చేస్తున్నారని అడుగుతా ఉన్నాం. ఆన్లైన్ లో పేర్లు మార్పు చేయడానికి మీకు ఎవరు రైట్ ఇచ్చారని అడుగుతా ఉన్నాం. అందుకని ఎవరినైతే తొలగించారో ఆ తొలగించినటువంటి వాళ్ళందరినీ, అక్రమంగా తొలగించిన వాళ్ళందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా అమలు చేయనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. అధికారులు గుడ్లప్పగించి చూసే పని చేస్తున్నారు తప్ప ఈ జరుగుతున్నటువంటి తప్పుల్ని సరిచేసేటటువంటి పని చేయడం లేదు. కోర్టు ఉత్తర్వుల్ని వెంటనే అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. బకాయి వేతనాలు చెల్లించాలి. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ప్రకారం సర్క్యులర్ ని రద్దు చేయాలి. ఈ డిమాండ్ల సాధన కోసం 13వ తేదీ జరిగేటటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో వేలాదిగా వివోఏలందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం, సిఐటి అనుబంధ సంఘం రాష్ట్ర కార్యదర్శి కె ధనలక్ష్మి.